సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజతనయునందు నిలిచి పాసి చనవు విష్ణుపాయని విధమున నేడు దగిలియుండు నిర్మలాత్మా. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి. ఈ పద్యం బమ్మెర పోతన గారు రాసిన భాగవతం సప్తమ స్కంధంలోని ప్రహ్లాద చరిత్ర నుంచి తీసుకున్నటువంటి పద్యం. భాగవతంలో ప్రహ్లాద చరిత్రను నారదుడు ధర్మరాజుకు తెలియజేస్తున్నాడు. మరి ఈ క్రమంలో అయ్యా నిర్మలాత్మ, నిర్మలమైనటువంటి ఆత్మను కలిగినటువంటి వాడా ఓ ధర్మజ, మరి ప్రహ్లాదుని యొక్క గుణగణములు ఎంత గొప్పవంటే, మరి ఇంతకుముందు చాలా పద్యాలలో ప్రహ్లాదుని యొక్క గుణగణములను గురించి మనం నేర్చుకుని ఉన్నాం. ఇక్కడ మరింత కీర్తిస్తున్నాడు నారదుడు ఈ పద్యంలో. ఏమంటున్నాడు? సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి, సద్గుణంబులు ఎల్లన్ సంఘంబులై వచ్చి, సద్గుణాలు అన్నీ కూడా, మంచి గుణములు అన్నీ కూడా సంఘాలుగా వచ్చి, అంటే గుంపులు గుంపులుగా వచ్చి, సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసుర రాజతనయునందు నిలిచి, మంచి గుణములన్నీ గుంపులు కట్టి వచ్చి ఆ యొక్క అసురరాజతనయు అందు నిలిచి రాక్షస రాజైనటువంటి హిరణ్యకశిపుని కుమారుడైనటువంటి ప్రహ్లాదునిలో లీనమైపోయినాయ్యా అంటున్నాడు. మంచి గుణములన్నీ కూడా గుంపులు గుంపులుగా వచ్చి ప్రహ్లాదునిలో చేరిపోయినాయ్యా. పాసి చనవు విష్ణుపాయని విధమున నేడు తగిలియుండు నిర్మలాత్మ. అయ్యా నిర్మలాత్మ, ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే విష్ణువును వదిలిపెట్టి, విష్ణు యొక్క స్మరణను వదిలిపెట్టి, హరినామ స్మరణను వదిలిపెట్టి ఉండలేడో, అట్లాగే ప్రహ్లాదునికి అంటిపెట్టుకున్నటువంటి ఆ గుణములన్నీ కూడా నేడు తగిలియుండు నిర్మలాత్మ. ప్రహ్లాదునికి తగులుకున్నటువంటి, ప్రహ్లాదుని అంటిపెట్టుకున్నటువంటి సద్గుణములు అన్నీ కూడా ప్రహ్లాదుని వదిలిపెట్టి వెళ్ళడం లేదంట. ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే హరిని వదిలి, హరినామ స్మరణను వదిలి ఉండలేకపోతున్నాడో, ప్రహ్లాదుణ్ణి వదిలి మంచి గుణాలు ఉండలేకపోతున్నాయి. ప్రహ్లాదునిలో గొప్ప గుణములన్నీ కూడా ప్రహ్లాదుణ్ణి అంటిపెట్టుకుని ఉన్నాయ్యా అంటున్నాడు నారదుడు ధర్మరాజుతో.